అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. ముఖ్యంగా యాసంగి సీజన్లో ఆ, సన్న రకాల్లో చూసుకున్నట్టయితే మనకు Telangana Sona R N R one five zero four eight అంటాము. ఇది మార్కెట్లో డయాబెటీస్ రైస్ లాగా లేకపోతే లో గ్లైసమిక్ ఇండెక్స్ రైస్ లాగా ఆ, బాగా ప్రాచుర్యం పొందింది. దీనికి మంచి డిమాండ్ ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇది వానాకాలం మరియు యాసంగి రెండు కాలాలకు కూడా అనువుగా ఉండేటువంటి రకం. దాదాపుగా నూట ఇరవై నుంచి నూట ఇరవై రోజుల కాల వ్యవధి కలిగి ఉంటుంది. దిగుబడికి వచ్చేసి ఇరవై ఆరు క్వింటాళ్ళ నుంచి ఇరవై ఎనిమిది క్వింటాళ్ళ వరకు మనకు ఎకరాకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సాంబా మసూరి రైస్ కన్నా కూడా సన్న గింజ నాణ్యతతో తక్కువ నూక శాతం, అంటే వంద కిలోల వడ్లను ఆడించినట్టయితే అరవై ఎనిమిది నుంచి డెబ్బై శాతం బియ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అన్నం కూడా నాణ్యతతో కలిగి ఉంటుంది. యాసంగిలో ఇది గింజ కొంతవరకు రాలకుండా ఉండే అవకాశం ఉంటుంది. దీనికి పదిహేను రోజుల పాటు నిద్రావస్థ ఉండే అవకాశం ఉంటుంది. దీంట్లో మనకు కాండం దొలుచు పురుగు లేదా మొగి పురుగు, తెల్ల కంకి మరియు కంకి నల్లి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనకు నారుమడి దశ నుంచే గుళికలను వేసుకోవడం ద్వారా కాండం తొలుచు పురుగును కొంతవరకు నివారించుకునే అవకాశం ఉంటుంది. కంకి నల్లిని మనము ప్రారంభ దశలో, ఆ, చిరుపొట్ట దశ కంటే ముందు దశలోనే మనం గమనించి దానికి తగ్గట్టుగా మనము ప్ర ప్రాపికోనజోల్, అదేవిధంగా స్పైరోమిస్ఫిన్ను మనం స్ప్రే చేసినట్టయితే మనకి ఈ కాండం ఆ, కంకి నల్లిని కొంతవరకు ఆ, నివారించుకునే అవకాశం ఉంటుంది. కాండం తొలుచు పురుగుకు మనకు మార్కెట్లో చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నవి. కాండం తొలుచు ముఖ్యంగా కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ కానీ లేకపోతే మనకు కోరాజన్ వంటివి పిచికారీ చేసుకున్నట్టయితే సమర్థవంతంగా అరికట్టే అవకాశం ఉంటుంది.